హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకొచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి నాకు తెలిసిన రెండు టిప్పులు అయితే చెప్తానండి. ఇంకా చూసేయండి ఈ వీడియో మొత్తము. ఇంకొచ్చేసి కాళ్ళ పట్టీలు ఉంటాయి కదండి, కాళ్ళ పట్టీలు చిన్నపిల్లలకు వేసినప్పుడు అయితే బిరట్లు ఉండేటివి బిరటలు ఉండేటివి చిన్నపిల్లలకు వేసినప్పుడు కానీ మనం పెద్దవాళ్ళు వేసుకున్నప్పుడు కానీ పడిపోతుంటాయి ఒక్కొక్కసారి లూజ్ అయిపోయి. అలాంటప్పుడైతే ఇలా అయితే బిరటకైతే మొత్తం నెయిల్ పాలిష్ అయితే పూసేయాలండి. ఇలా నెయిల్ పాలిష్ పూసేసి ఇప్పుడైతే పట్టీలు వేసేసినామంటే ఈ విధంగా అయితే ఇంకా అవైతే మనం తీసిందాక అయితే పడిపోవు. ఇలా అయితే ట్రై చేయండి తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా. ఇంకా అలాగే చూడండి ఎంత టైట్గా ఉన్నాయో. ఇంకా అలాగే కమ్మలండి, కమ్మలకు కానీ బిరట్లు లూజ్ అయిపోయి అస్సలు చాలామంది అయితే బంగారు అయితే పోగొట్టుకుండేస్తా అంటారు. ఇంకా ఒక ఒకసారి అయితే నేను కూడా అలానే పోగొట్టుకున్నా. ఇంక ఇప్పుడు ఈ బిరటకు కానీ అంతేనండి, నెయిల్ పాలిష్ పూసేసి ఈ విధంగా అయితే పెట్టుకున్నామంటే అస్సలు పడిపోవండి. మనమై మనం తిప్పిందాక చాలా రోజుల వరకు అయితే ఆ నెయిల్ పాలిషే బాగా గట్టిగా పట్టుకుంటుంది. ఇంక ఇలా ట్రై చేయండి తెలియని వారు ఎవరైనా ఉంటే. కొంతమందికి తెలియదు అనుకుంటున్నా, ఎందుకంటే నేను అలానే పోగొట్టుకున్నా కాబట్టి. అలాంటి వాళ్ళైతే ఈ నెయిల్ పాలిష్తో ఇలా ట్రై చేయండి. బిరట్లు లూజుండే కమ్మలకు కానీ పట్టీలకు కానీ బాగా బిర్రుగా అయితే పట్టుకుంటాయి. ఇంకా సరే అండి, నేను చెప్పిన టిప్పులు నచ్చింటే లైక్ చేసి కామెంట్లో పెట్టండి. ఇంకా అలాగే ఇలా మీకు ఎంతమందికి తెలిసినో కానీ తెలిసిన వాళ్ళు కానీ కామెంట్లో పెట్టండి. సరే అండి, అందరికీ బాయ్ అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్ అండి.